Hello viewers, I'm Dr Nithesha, fertility consultant from Mahabubnagar. అందరి ఇళ్లలో కామన్గా ఎఫెక్ట్ అయ్యే రోగం ఏదో తెలుసా? మీరు గెస్ చేయండి. ఒబేసిటీ. ఒబేసిటీ అంటే ఊబకాయం అని తెలుగులో. అయితే ఈ ఒబేసిటీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హైట్, వెయిట్ మీరు ఎంత ఉన్నారు, హైట్ ఏమో సెంటీమీటర్స్లో కొలవండి, వెయిట్ ఏమో కేజీస్లలో కొలవండి. BMI calculator అని ఉంటుంది, మీరు గూగుల్ సెర్చ్లో అయినా చూడొచ్చు. ఈ BMI క్యాలిక్యులేటర్లో మీ హైట్, వెయిట్ రెండు ఫీడ్ చేస్తే మీ BMI ఎంత అని వస్తుంది. ఈ BMI యూజువల్గా 18 కన్నా ఒకవేళ మీరు తక్కువగా ఉంటే మీరు చాలా లో వెయిట్ ఉన్నట్టు. అంటే మీరు ఎక్కువ ఫుడ్ తిని మంచి ఆహారం తీసుకొని బలమైన ఆహారం తీసుకొని మీరు నార్మల్ వెయిట్కి రావాలి అని అర్థం. ఒకవేళ మీరు నార్మల్ వెయిట్ కనుక ఉంటే 18.5 నుంచి 24.9 వరకు, అంటే ఆల్మోస్ట్ 25, 18 to 25 మధ్యలో ఉన్న వాళ్ళకి నార్మల్ వెయిట్లో సమానం. అంటే మీరు కరెక్ట్గా మీ బాడీని మెయింటైన్ చేస్తున్నట్టు. మీరు ఒకవేళ 26 to 29 మధ్యలో ఉన్నారనుకోండి మీ BMI, అప్పుడు మీరు ఓవర్ వెయిట్ ఉన్నట్టు. అంటే ఈ ఓవర్ వెయిట్ వాళ్ళు యూజువల్గా మీరు కొంచెం ఎక్సర్సైజ్ అండ్ డైట్ మెయింటైన్ చేసి మీరు నార్మల్ వెయిట్కి రావాలి అని అర్థం. మీరు మోర్ దాన్ 30 ఉన్నారంటే ఖచ్చితంగా మీరు ఒబేసిటీతో బాధపడుతున్నట్టే. ఈ ఒబేసిటీ కనుక మీకు ఎఫెక్ట్ అవుతే మీకు ఎక్కువగా హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా వస్తాయి. చాలా మందికి ఓవర్ వెయిట్ వల్ల కూడా ఒక్కొక్కసారి పిల్లలు అనేవాళ్ళు కలగరు. సంతానం కలగకుండా చేసే ప్రాబ్లం కూడా ఒబేసిటీ ఒక మేజర్ కారణం. కాబట్టి మీరు మీ BMI check చేసుకొని మీరు ఇప్పటి నుంచి మీ డైట్ అండ్ ఎక్సర్సైజ్ మెయింటైన్ చేసి come to your normal weight. Thank you.